శివుని యొక్క అనుగ్రహంతో సంపద కావాలంటే శివుణ్ణి ఆరాధించాలంటారు ఆరోగ్యం కావాలంటే సూర్య సూర్యభగవాను ఆరాధించాలి ముక్తి కావాలంటే విష్ శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి మరి సంపద కావాలంటే ఎవరిని ఆరాధించాలి ఈశ్వరుణ్ణి ఆరాధించాలి ఆయన ఆ ఇవ్వలేని సంపద లేదు అన్ని సంపదలు ఇవ్వగలడు అయినా ఆయన ఎక్కడుంటాడు అందరికీ చమత్కారం అర్థం కాని విధంగా ఉంటాడన్నమాట త్రిలోకనాథ ఆయన సమస్తలోకాలకి ప్రభు ఆయన ఈ లోకములన్నీ ఆయనవే ఎక్కడో మనకేదో ఒక జాలసో వెయ్యి జాలస్తమో ఓ ఎకరం పొలమో ఉంటే మనంత వాళ్ళు లేరని మనం విర్రవీగిపోతున్నాం ఆయనది ఏమిటి అంటే ఆయన అడ్రస్ లేనివాడు ఆయనకు సంకేతం ఉందా అన్నారు మీరు మొత్తం ఈ సమస్త లోకములు ఆయనవే కానీ ఆయన ఎక్కడ ఉంటాడు కేవలం మనవికి అర్థం కాకుండా శ్మశానంలో ఉంటాడు సభీమ రూప శివయ్యుది చూడ్డానికి భయంకరంగా అనిపిస్తాడు కానీ ఆయనకి పేరేమిటి శివ శివ అంటే చాలా సౌమ్యుడు సాత్వికుడు అని అర్థం పొంతలు లేకుండా ఉన్నాడు అంటే అర్థమైన వాళ్ళకి అర్థమవుతాడు అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు ఆమెకు అర్థమయ్యాడు మీ అమ్మాయికి అర్థమయ్యాడు మనందరికన్నా బాగా అర్థమయ్యాడు అందుకని ఆ శివుడే కావాలంటోంది అందుకని మీరు ఇక్కడ కూర్చుని మాత్రం ఇవన్నీ మాట్లాడి అందరినీ ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆమె పట్టుపట్టింది మీరేమీ ఆమె పట్టుదలని మార్చలేదు చెప్పండి పట్టింది అంటే అవతల నుంచి ఆ పిల్ల అమాయకురాలు ఏం చూసి ఎట్లా ఏం జరుగుతుందో పెద్దలందరూ చుట్టూ అమాయకురాలు అని ఇట్లా ఆడపిల్లల్ని మోసగించే వాళ్ళు ఎంతో మంది కనిపిస్తున్నారు అన్ని చోట్ల మొత్తం మీద సరే మొత్తం ఆ సంపదలన్నీ ఆయనమే అంటున్నారు కాబట్టి సరే దానికి అందరూ ఒప్పుకున్నారు ఇంకా మరి హిమవంతుడు ఏమనుకుంటున్నాడంటే ఏదైనా ఒక అక్షరం మొక్క చదువుకుని ఉండాలి కదా చదువుకుంటే కదా ఊరంతా ఎక్కడ ఏ దేశం వెళ్ళినా కూడా అందరు ఆదరించాలంటే చదువుకున్న వాడిని ఆదరిస్తారు అసలు ఈ పిల్లవాడు ఎక్కడ పెరిగాడు ఏం చదువుకున్నాడు ఇతను ఏ శాస్త్రం చదివాడు లేదా ఏం చదివాడు ఇతను ఏం చదువుకున్నట్టుగా కనపడలేదు చదువుకున్నవాడికి ఈ పిల్లని ఇమ్మన్నారు ఎక్కడైనాను కాబట్టి ఈ పిల్లవాడు ఏం చదువుకున్నాడని ఆయన సందేహం గురించి కూడా మీ దృష్టికి తెస్తున్నాం సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిప దుర్బ్రహ్మణోధి దుర్బ్రహ్మ శివో మే సదా శివోం అంటున్నారు సమస్త విద్యలు ఆయన నుంచే ఉద్భవించినాయి ఆయన ఈ చదువు ఆ చదువు ఏమిటి అన్ని చదువులు ఆయనలో నుంచే వచ్చినాయి సమస్త వేదములు శాస్త్రములు అన్ని సంగీత నాట్యం ఆయన గొప్ప నటరాజరాజు ఆయన సంగీతం అంతా ఆయనలో నుంచి వచ్చింది నాదతలు ఆయన ఆయన శరీరమే అంతా సంగీతమయం ఈ క కళలు ఆయన దగ్గర లేని చదువు లేదు అందువల్ల సమస్తమైనటువంటి విద్యలకు ఆయన మూలభూతుడు ఏ విద్య కావాలన్నా ఆయన అనుగ్రహం కావాల్సిందే అందువల్ల ఆయనకి ఏ చదువు రాదు అని కాదు రోజు సాయంకాలం ఆయన నాట్యం చేసి ఢక్క వాయిస్తాడు దమరుకం వాయించినప్పుడు వచ్చినటువంటి హనులు విన్నారు ఋషులు ఒక ఋషికి అది వ్యాకరణ శాస్త్రంగా భావించింది అది యోగ యోగశాస్త్రంగా భావించింది ఇంకొక ఋషికి వేదాంతంగా గోచరించింది ఇంకొకరికి ఏదో ఒక కళగా గోచరించింది మరొక వ్యక్తికి మరొక అదొక రకమైన నైపుణ్య శాస్త్రంగా గోచరించింది ఇలాగ సమస్త విద్యలు కూడా వారి వారి యోగ్యతలను బట్టి వారి వారికి అలా అర్థమై వారు ఆ మనకి అందించారు అది మొత్తం మూలం ఆ పరమేశ్వరుడు యొక్క ధ్వనులు ఏవైతే ఉన్నాయో ఆ డమురుక ధ్వనులు పద్నాలుగు ధ్వనులు ఆ ధ్వనులోంచి అన్నీ వచ్చినాయి అందువల్ల ఆయన విద్యల గురించి తెలుసుకోవడమే ఒక పెద్ద విద్య అలా తెలుసుకుని ఇప్పుడు మీ మహారాజు కూడా గొప్ప విద్యావంతుడు కావచ్చు మీరు ఆ విధంగా ఉపదేశించండి వారికి అయ్యా మీరు ఆయన సాయంకాలం కూడా చిందులేసినా అది ఏదో పెద్ద నాట్యం అంటారు ఆయన మధ్యలో ఇట్లాంటి అమరొకటి అక్కడక్క మోగిస్తే కూడా అవన్నీ అక్షరాలన్నీ అందులోంచే పుట్టినాయని అని మీ దగ్గర మంచి ప్రచార మాధ్యమాలు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆయన ఏం చేసినా దాన్ని మీరు చాలా గొప్పగా చూపిస్తారు మొత్తం మీద మీ మాటలకి మా మహారాజు గారు కూడా ఆయన చాలా మంచి మాట చెప్పారు నిజమేనని ఇక నుంచి ఇక్కడ మన రాజ్యంలో పిల్లలు ఎవరైనా సరే అక్షరాభ్యాసం ఓ నమ శివా చేయిద్దాము అనే కూడా వచ్చినట్టుగా మాకు చెప్పారు విద్యలే ఆయన మీరు చెప్పిన మాటకి ఆయనకి నచ్చింది ఆయన అంగీకరించారు ఆ తర్వాత మరి మిగతా ఇక్కడ ఉన్నటువంటి మా బంధువులు అందరూ ఏమనుకుంటున్నారంటే అసలు వీళ్ళ వీళ్ళ వంశం ఏమిటి వీళ్ళ తాత ముత్తాతలు మన ఫలానా వాళ్ళకి ఇచ్చామంటే లోకల్లో గొప్పగా ఉండాలి కదా ఈయన నేపథ్యం ఏమిటి వీళ్ళ తాత ముత్తాతలు ఎవరు వంశం గౌరవం వీటి గురించి అడుగుతున్నారు అది కూడా తెలుసుకోవాలి కదా మనభువోపి కారణం కథం సలక్ష్య లక్ష్య ప్రభవో భవిష్యతి అది ఒక అమాయకమైనటువంటి ప్రశ్న ప్రశ్నలు చాలా బాగుంటాయి ప్రశ్న వేయటం అంటేనే గొప్ప కడగదా కదా మీరు మీలాగా ప్రశ్నించడం అనేది అందరికీ సాధ్యం కాదు చాలా గొప్పగా ఒక మంచి ఒక నైపుణ్యంతో మీరు ప్రశ్నలు వేశారు మేము చాలా జాగ్రత్తగా సమాధానం ఇవ్వవలసి వచ్చింది కానీ ఈ ప్రశ్న ఉందే చొప్పదంటు ప్రశ్న లాంటిది ఎందుకంటే యమావనంతి ఆత్మభూప కారణం ఈ సమస్తమైన ప్రపంచానికి సృష్టికి ఎవరు కారణం చతుర్ముఖ బ్రహ్మ కారణం బ్రహ్మదేవుడు కారణం అంటున్నాం ఆ బ్రహ్మ ఎలా పుట్టాడండి పరమేశ్వరుడు సంకల్పించాడు శోకామయత అని అంతే ఆయన కోరుకున్నాడంతే బ్రహ్మదేవుడు పుట్టాడు పుట్టినవాడు ఏం చేశాడు ఇంత ప్రపంచాన్ని సృష్టించాడు కాబట్టి లేనటువంటి సృష్టికర్త తన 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 సంకల్పంతో సృష్టించిన వాడికి మళ్ళీ తల్లిదండ్రులు ఉండడం ఏమిటండి అసలు తల్లిదండ్రులు ఎవరు వాళ్ళ వంశం ఏమిటి వాళ్ళు ఎన్నో తరాలు ఎన్ని తరాలైనా మనం చూడాలి కదా ఇవన్నీ ప్రశ్నలు ఎవరికి వెయ్యాలి సామాన్యులకు వెయ్యాలి ఆయన అలోక సామాన్యమచించ హేతుకం ఆయన లోకాతీసుడు ఈ లోకంలో ఉన్న వాళ్ళతో సమానుడు కాదు ఆయన అలా ఎందుకున్నాడు అని మనం ఊహించలేము ఆ కారణం ఆ హేతువును ఊహించలేము అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడే స్వయంగా మీ అమ్మాయిని మా ద్వారా యాచిస్తూ ఉన్నాడే గురు ఆయన స్తోత్రం ఆయన ఆయన్ని అందరూ స్తోత్రం చేస్తారు ఆయన ఎవరిని స్తోత్రం చేయక్కర్ల ఆయనకి అందరూ నమస్కరిస్తారు ఆయన ఎవరికి నమస్కరించక్కర్లేదు అలాంటి ఆయనకి నీ భూ కుమార్తెనిచ్చి ఆయనకి ఇప్పుడు మామగారి మామగారు ఆయన చేత దండం పెట్టించుకునేవాడివి అవు ఎంత గొప్పవాడివి అని చెప్పి మేము చెప్పినట్టుగా మీ మహారాజుకి ఈ విషయం చెప్పండి విన్నారు వినంగానే నిజంగానే ఆయన చాలా మంచి విషయం చెప్పారని కూడా ఆయన సంతోషిస్తున్నారు ఇక నుంచి రేపటి నుంచి ఈశ్వరుడు నాకు దండం పెడతారు కదా అని ఆయన అనుకుంటున్నాడు కాబట్టి మొత్తానికి మీ చాతుర్యంతో మీరు ఎవరిని ఎదుటి వారిని ఒప్పించగలిగినటువంటి సామర్థ్యం వాద నైపుణ్యం మీ దగ్గర కనిపించారు మరొక ప్రశ్న మరొక సందేహం మీరు ఏమిటంటే ఈ వచ్చినటువంటి వెంట వచ్చినటువంటి బంధుమిత్రులందరినీ చూస్తే భూత ప్రాత పిశాజాతులన్నీ కూడా వచ్చేసి ఉన్నారు ఇక్కడికి వీరందరూ ఈశ్వరు చాలా ఇష్టమైన వాళ్ళు బంధువర్గం అంతా వీరేనని అందరూ అనుకుంటున్నారు కాబట్టి ఆ వచ్చినటువంటి వారందరూ ఇక్కడ చక్కగా దేవతల మధ్యలో జరుగుతున్నటువంటిది బ్రహ్మాది దేవతలు కూడా రాబోతున్నారు కనుక వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉంటారా లేకపోతే ఏమైనా అల్లర్లేవి చేస్తారా మంచి శాకాహారం మాత్రమే ఏర్పాటు చేస్తాం వారు మగపల్లి వారికి ఇది అడుగుతున్నారు అది అడుగుతున్నారు అని అటువంటివి ఏమీ అడగకుండా ఉండాలి అని కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రజలందరూ అనుకుంటున్నారు కాబట్టి వెంట ఉన్నటువంటి బంధుమిత్ర వర్గం అంతా ఆయన వెంట వచ్చిన అనుయాయులు మగపెళ్లి వారు వీరందరూ వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు ఎందుకు వచ్చారు అనే విషయం కూడా కొంచెం మీరు చెప్పాలి భగవంతుడు అంటే ఈ ప్రపంచంలో ఎవరిని చూస్తే భయపడుతుందో ఈ ప్రపంచం అలాంటి వారందరినీ తన దగ్గరే ఉంచుకుంటాడు ఆయన ప్రపంచం మీదకి వదలడు వాళ్ళు ఆయన దగ్గర ఎలా ఉంటారు చాలా అదుపాల్లో ఉంటారు పరమేశ్వరుడు ఏం మనసులో అనుకున్నాడో అది వాళ్ళకి తెలిసిపోతుంది ఆయన వీళ్ళని ఎలా అనుకుంటాడో ఆయన దగ్గర మాత్రం అలా ఉంటారు అదే ఆయన ప్రపంచం మీదకి వదిలేడు అనుకోండి ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం మామూలు సామాన్య ప్రజలు కూడా చెప్పుకుంటూ ఉంటారు అటువంటి పవిత్ర స్థలాలు ఇటువంటి వాళ్ళు ఉన్నారేమిటి వీళ్ళ వల్ల ఏమిటి అని అంటూ ఉంటాం ఎందుకుంటారు ఆ దేవుడే కావాలో వాళ్ళు పెట్టుకుంటాడు దగ్గరికి బయటికి వదిలితే వాళ్ళ వల్ల మనకి ప్రమాదం అందుకని ఆయన కాపాడుతున్నాడు మనని అట్లాగే ఇలాంటి వాళ్ళు మీరు ఎవరిని చూసి భయపడుతున్నారో నిజానికి వాళ్ళు చాలా సాత్వికులు కేవలం అలా కనపడతారు వాళ్ళందరూ ఆయనకు అదుభాగ్యంలో ఉంటారు మీరు ఏం పెడితే అది తింటాను తప్ప మాకు ఇవి పెట్టండి అనేటటువంటి కుసంస్కారం మాకు లేదు మీతో మీ తాహతను బట్టి మీ స్తోమతను బట్టి మీకు మీ కొండలరాజు గారు ఆయన ఏదో కొండా బండా అని మాకు తెలుసు ఆయన ఏం పెట్టగలడు అదే పెడతాడు మేమేమి అడిగి పెట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు మా స్వామికి లేని సంపద ఎక్కడుంది కొండ మాటలు అనకండి హిమాలయాల్లో దొరకనివి లేవు అది మీరు చెప్పుకోండి గొప్పగా మేము కాదను మీకు అత్యద్భుతమైనటువంటి భోజనాలన్నీ చేయండి కాబట్టి శక్తి మీకే ఉండాలి సంతోషం లేదు కూర్చుంటాం మేము తపస్సు చేసుకుంటా ఏం తినమంటే మేమేం చేయలేము చక్కగా ఇప్పుడు ఆ స్వామి వారు అంటే మీ అబ్బాయి మాకిక్కడ కృష్ణానది మధ్యలో రామలింగేశ్వర స్వామిగా విచ్చేసి ఉన్నారు కాబట్టి అనాది కాలంగా చిరుమూరు గ్రామంలో ఇక్కడ అమ్మవారిని కళ్యాణోత్సవం ఏటా కూడా ఇక్కడ వసంత ఋతువులో కొత్త సంవత్సరంలో అందులో ఇది విశ్వాసనామ సంవత్సరం అనేది చాలా గొప్ప పేరు కలిగినటువంటి సంవత్సరం మొత్తం ప్రపంచం అంతా కూడా బంగారు భయం కావడానికి మీ అబ్బాయి మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్లనే ఆయనకి శక్తి వస్తుంది సంతోషం ఒక్కడేమి చేయలేడు ఆ ఆయన్ని చేసుకోకపోతే ఆమె ఒకరికి ఉండి ఏం చేస్తుంది ఇది పరస్పరం ఒకరికొకరు అంతే తప్ప ఆమె ఒంటరిగా ఉంటే ఆమెకి ఎవరు నమస్కారం చేయరు ఆయన ఒంటరిగా ఉంటే ఆయనకి ఎవరు నమస్కారం చేయరు మనం ఉభయం సంబంధించి ఇద్దరినీ కలుపుదాం అంతేకాదు మా స్వామి యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా మాధవో సర్వశక్తి విధాయినవు వందే పరస్పరాత్మానవు పరస్పర ను అని కృష్ణా తీరంలో రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠింపబడినటువంటి మా రామలింగేశ్వరుడు ఎటువంటి వాడంటే ఆయన స్నేహితుడు ఆయనకి చాలా ఇష్టడైన వాడు శ్రీ మహావిష్ణు ఆయన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు పెట్టుకుని ఆయనకు కూడా తన కళ్యాణం అప్పుడే కళ్యాణం జరిపిస్తాడు వందే పరస్పరాత్మనవు ఒకరి ఆత్మ ఒకరు నీ ఆత్మ ఎవరయ్యా శివ అంటే అదిగో ఆ వేణుగోపాల్ అంటాడు ఆ వేణుగోపాల్ దగ్గరికి వెళ్ళి అడిగితే అదిగో రామలింగేశ్వర్ అంటాడు ఆయన అలా పరస్పర ఆత్మలు వారి ఉభయలు చక్కగా కలిసి కళ్యాణం జరుపుకుంటారు ఇది ఎక్కడైనా ఉందా అందువల్ల మా స్వామి మా రామలింగేశ్వరుడు చాలా ఎంతో స్నేహానికి ఎంతో విలువిస్తాడు ఒక పక్కన భార్యకి తనని ప్రేమించేటువంటి అమ్మాయికి ఎంత సగభాగం ఇవ్వడానికి సిద్ధమై వచ్చినాలే అలాగే ఆ స్వామి కూడా నేను కళ్యాణం చేసుకుంటే నువ్వు చప్పట్లు కొట్టడం కానీ నీ ఆనందంతో గంతులు కాదు నువ్వు కూడా పని చేసుకుంటే ఇద్దరు ఒకడొకం చూసుకుని ఆనందిస్తూ పెళ్లి చేసుకుందాం అనేటువంటి సన్నివేశాన్ని ఇక్కడ ఏర్పాటు సరే ఈ నాలుగు మంది చెప్పారు ఇక్కడ వాళ్ళు ఒప్పుకున్నారు సరే బాగానే ఉంది ఇప్పుడు రుక్మిణీదేవిని ఆ నల్ల పిల్లాడికి ఎట్లా ఇస్తాము అని ఇటు పక్క నుంచి వీళ్ళందరూ అడుగుతున్నారు మరి ఆయనేమో గవికనా అసలు పిల్లని ఎత్తుకునే పోయినాడు ఇటువంటి పిల్లాడు అటువంటి కొంచెం దూకుడు స్వభావం కలిగిన వాడు ఈ కాలంలోకి వస్తే కొంచెం మీ అమ్మాయి ఉత్తరం పంపించిందా లేదా మా అబ్బాయి ఎత్తుకుపోయాడు అని మీరు చెబుతున్నారే ఈ ప్రేమలేఖ రాసింది ఎవరు ఆ ప్రేమలేఖను తీసుకొచ్చింది ఎవరు అగ్ని కదా మీ రాజ్యంలో అగ్ని ద్యోతులుడు పట్టుకెళ్ళినటువంటి ప్రేమలేఖ చదివే కదా ఆయన వచ్చాడు ఇక్కడికి వచ్చి ఎలా పట్టుకెళ్ళాలో కూడా చెప్పింది కదా నేను ఆ పార్వతీ అమ్మ వారికి గౌరీ పూజ చేయడానికి వస్తాను ఆ గుడి దగ్గరికి వచ్చి నన్ను రాక్షస వివాహ రీతిలో నువ్వు పట్టుకెళ్ళిపోవని చెప్పిందా లేదా నేను అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటాను నమ్మితి నామ నమ్ముతనులైన నేటి పెద్దమ్మ దయాంబు రాసి హరింబ హిజేయు అని చేసింది ఎవరు నేను నమ్మిన వారి కన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరి అని ప్రేమలేఖలు రాసి నువ్వు ఇలా రావాలి ఈ పక్క నుంచి వచ్చి ఇలా పట్టుకుంటే నేను ఇలా నీకు చెయ్యండిస్తాను నన్ను రథలెక్కించుకుని మా అన్నయ్యకి అలా చేసి ఇలా చేసి వెళ్ళిపో అంటే ఆయన ఆవిడ చెప్పినట్టు తూచా తప్పకుండా లోపలికారి ఇంత చేసి బయటికి నల్లవాడు పచ్చవాడు ఆవిడికి ఆ నలుపు ఇష్టమైంది ఇష్టం ఆయన ఛాయ చే నల్లనివాడు ఇట్లా నెమల పింఛం పెట్టుకుంటాడు ఇంకేదో చేతిలో పిల్లలు కూడా పెట్టుకుంటాడు ఆవులు వెంట తిరుగుతాడు ఇటువంటివి చెప్పకుండా చాలా గొప్పవాడు చాలా అందగాడని చేత చెప్తే ఆ పిల్ల ఇప్పుడు మీరు ఆమె నమ్మిందే కాదు ఇప్పుడు మీరు ఇలాంటివి ఎన్ని చెప్పినా ఆవిడ మనస్సు మారదు ఆమె మనస్సుని ఆయన అప్పచిప్పేసింది మమాత్ర భావైకరసం మనస్థితం వచనీయ వీక్షతే ఆవిడ మనస్సు ఆయన ఎందుకు గడ్డ ప్రేమతో ఇప్పుడు మీరు ఏమైనా చెప్పండి ఆయన పశువులు కాసుకుంటాడు అది ఇది అని ఏం పట్టించుకోలేదు అక్కడ ఏమైనా కాసుకోవాలి నాకు ఆయనే కావాలంటే ఆ వేళ మధ్య అటువంటి ప్రేమ ఉంది అందుకే ప్రేమలేఖలు రాసి రప్పించుకుంది నువ్వు నన్ను వివాహం చేసుకోమని అడిగింది ఇవన్నీ కూడా మీ అగ్ని జ్యోతుడికి తెలుసు తీసుకొచ్చి ఆ అగ్నిజ్యోతుడిని ఇక్కడ చెప్పండి అక్కడ జడ్జి గారు ఆ సాక్ష్యాల ఆధారాలు పరిశీలిస్తారు సరిపోతుంది మీరు నేల మీదకి వచ్చాక ఆంగ్ల భాషా పదాలు ఉపయోగిస్తున్నారు ఆ న్యాయమూర్తి న్యాయమూర్తుల వారు వారు మహారాజాశ్రీ న్యాయమూర్తులు వారు చూస్తారు ఇప్పుడు కాబట్టి మొత్తం మీద ఇక్కడ అన్ని భాషలు మాట్లాడగలం మేము కదా మీరు పైన వాళ్ళు అన్ని అన్ని భాషలు మేమే మాట్లాడచ్చు మీద ఈ పెళ్లి కూడా చాలా గొప్పవాడినే మీరు ఎప్పుడు మీ వాద